హాయ్ అండి, నమస్తే. Welcome to Netitharam maguva channel. Friends, చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారు, ఏంటి అంటే ఫాస్ట్గా వెయిట్ లాస్ అవ్వాలి, డైట్ చెప్పండి అని. అయితే ఈ డైట్ అయితే నేను చెప్తున్నా అండి, దీంట్లో రోజుకు ఒక కేజీ తగ్గిపోతారండి. అంటే నెలకి ముప్పై కేజీలు తగ్గిపోతారు. మరి అంతగా వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈ డైట్ ఫాలో అవ్వచ్చు. అయితే ఎవరి మరి ఫాస్ట్గా వెయిట్ లాస్ అవ్వాలి అంటే, మాకు మ్యారేజ్ దగ్గరలోనే ఉంది, రెండు మూడు నెలల్లో మాకు పెళ్ళి కాబోతుంది, వెయిట్ మేము తొందరగా తగ్గాలి అనుకునే వాళ్ళు. అలాగే జాబ్ ఉంది, జాబ్కి కొన్ని వెయిట్ ఎక్కువగా ఉంటే కొన్ని జాబ్స్ అనేవి రావండి. సో అలాంటి వాళ్ళు మట్టికే ఇట్లాంటి డైట్ చేయండి, అందరికీ అవసరం లేదు నాకు తెలిసైతే. ఎందుకంటే వాళ్ళు మట్టికే ఈ రెండు ప్రాబ్లంలు ఉన్న వాళ్ళు మట్టికే వెయిట్ లాస్ అనేది తొందరగా అవ్వాలి. మిగతా వాళ్ళు అంత ఫాస్ట్గా అవ్వాల్సిన అవసరం లేదండి. హెల్తీగా తింటూ వెయిట్ లాస్ అవ్వండి. హెల్తీగా తింటూ ఎలా వెయిట్ లాస్ అవ్వాలో అన్నీ కూడా మన ఛానల్లో అవే ఉంటాయండి ఎక్కువగా. ఎందుకంటే నేను అలాంటివే చేసినాను, అలాంటివే చేసి నేను సెవెంటీ వన్ నుంచి ఫిఫ్టీ నైన్ వరకు అయితే వచ్చినాను. సో అలాంటి వీడియోస్ ఎక్కువగా నా ఛానల్లో ఉంటాయి. సో ఇది అయితే ఫాస్ట్గా వెయిట్ లాస్ అవ్వాలనే వాళ్ళ కోసం అండి. మరి ఈ డైట్ ఏంటి అంటే ఇది లిక్విడ్ డైట్ అండి. అవునండి, ఇది లిక్విడ్ డైట్. లిక్విడ్ డైట్లో మట్టికే మనం అనుకున్నంత వెయిట్ లాస్ అవుతామండి. అంటే ఒక ముప్పై నలభై కేజీలు తగ్గిపోవచ్చు, యాభై కేజీలు కూడా తగ్గొచ్చు ఈ లిక్విడ్ డైట్లో. మరి లిక్విడ్ డైట్ ఎట్లా అంటే మనం పళ్ళతో నమలేది ఏది ఉండదండి దీంట్లో, మొత్తం లిక్విడ్సే. అంటే రోజు మొత్తం మీద ఒక నాలుగు లీటర్ల నీళ్ళు, నాలుగు నిమ్మకాయలు, పల్లచని మజ్జిగ అండి. ఆ చూసిన వాళ్ళు ఎవరు ఇది మజ్జిగ అనుకోరు, అంత పలచని మజ్జిగ. ఇంకా రోజులు ఎన్నిసార్లు అయినా బ్లాక్ టీ, బ్లాక్ కాఫీ అండి, వితౌట్ షుగర్. లేదు అంటే బుల్లెట్ కాఫీ ఉంటుంది కదా, ఆ బుల్లెట్ కాఫీ అంటే కాఫీలో మనం బటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని బుల్లెట్ కాఫీ చేసుకుంటాం కదా. సో అది ఎందుకంటే దీంట్లో ఫ్యాట్ కూడా ఇవ్వాలి, ఈ లిక్విడ్ డైట్లో ఫ్యాట్ కూడా ఇవ్వాలి. ఫ్యాట్ను మనం డివైడ్ చేసుకొని నాలుగైదు సార్లు ఇచ్చుకోవచ్చు. సో అందుకనే బుల్లెట్ కాఫీలో బటర్ అనేది యాడ్ చేసుకుంటాం అన్నట్టు, నేరుగా తినలేం కాబట్టి. అంటే లిక్విడ్ డైట్లో ఫ్యాట్ ఉంటుంది, బ్లాక్ కాఫీ బ్లాక్ టీలు వితౌట్ షుగర్ ఉంటుంది, వాటరు నాలుగు అంటే నాలుగు లీటర్ల వాటరు, నాలుగు నిమ్మకాయలు, మజ్జిగ అండి, పల్చని మజ్జిగ. చూసిన వాళ్ళు ఎవ్వరు కూడా ఈ మజ్జిగ అనుకోరు, అలాంటి మజ్జిగ. దీంతో పాటు టాబ్లెట్లు అయితే వేసుకోవాలండి. ఏం టాబ్లెట్ వేసుకుంటామండి, మనం ఏమి తినట్లేదు, మరి అన్ని విటమిన్స్ అన్నీ లోపిస్తాయి కదండి. సో అందుకనే టాబ్లెట్లు అయితే వేసుకోవాలి. ఏం టాబ్లెట్ అంటే ఒకటి మల్టీ విటమిన్ టాబ్లెట్, ఇంకొకటి విటమిన్ డి అది కాల్షియం రెండు కలిపి ఉంటాయండి, ఆ టాబ్లెట్ వేసుకోవచ్చు. ఇంకా ఒమేగా త్రీ, ఈ టాబ్లెట్స్ అయితే వాడాలి లిక్విడ్ డైట్లో. సో ఇది అయితే మీకు అవగాహన కల్పించడానికి ఈ వీడియో అయితే చేస్తున్నా అండి. ఎవరికి కూడా నేను ఈ లిక్విడ్ డైట్ చేయమని నేను అడ్వైస్ చేయను, చెయ్యండి అని కూడా చెప్పను. కానీ ఫాస్ట్గా వెయిట్ లాస్ అవ్వాలి, మేము లిక్విడ్ డైట్ చేస్తాము, మేము నలభై కేజీలు తగ్గిపోవాలి, యాభై కేజీలు తగ్గాలి, ముప్పై కేజీలు తగ్గాలనుకుంటారో వాళ్ళు మటుకు చేయొచ్చు. ఇంకా మీకు క్లియర్గా తెలుసుకోవాలనుకుంటే మనకి యూట్యూబ్లో పెద్ద పెద్ద వాళ్ళు లిక్విడ్ డైట్ మీద వీడియోస్ అయితే పెట్టినారంటే అది చూడండి. మీరు చెయ్యాలనుకుంటే చెయ్యండి. సో నేనైతే చెయ్యమని ఇదైతే నేనైతే చెప్పనండి, ఎందుకంటే నేను ఎప్పుడు లిక్విడ్ డైట్ చెయ్యలేదు, ఎవరికి చేయమని చెప్పను. కాకపోతే ఆ లిక్విడ్ డైట్లో అనేది చాలా వెయిట్ లాస్ అవుతారు, మనకు కావలసినంత వెయిట్ లాస్ ఫాస్ట్గా అవ్వచ్చు. ఒకరు మీరు ఎవరైనా చేయాలనుకుంటే అది చేయండి ఫ్రెండ్స్. అది చూసి యూట్యూబ్లో కొడితే మస్తు వస్తాయండి లిక్విడ్ డైట్స్ అంటే.
షుగర్ ఉన్న వాళ్ళు ఎలా డైట్ చేయాలి, థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఎట్లా చేయాలి, ఇంకా మీకు బీపీ షుగర్ ఉండి మీరు వెయిట్ లాస్ అవ్వాలి, అలాగే ఇవి కంట్రోల్లో ఉండాలంటే ఏం చేయాలి, పీసీఓడి ఉన్న వాళ్ళు ఎట్లా డైట్ తీసుకోవాలి, ఎట్లా వెయిట్ లాస్ అవ్వాలి, ఇవైతే నెక్స్ట్ వీడియోస్లో వస్తాయండి. ఈ వీడియోస్లో ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అట్లాగే మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయడం అసలు మర్చిపోవద్దండి. ఎందుకంటే నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్లో రావాలంటే మీరు బెల్ బటన్ అయితే ప్రెస్ చేయాలి మీరు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.